Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండలం సిరిపురం గ్రామంలో కొలువై ఉన్నటువంటి సోమలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ఆఖరి రోజున భక్తులు వేలాదిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఆలయంలో కార్తీక మాసంలో నెల రోజుల పాటు స్వామివారికి సామూహిక అభిషేకాలు, రుద్రాభిషేకాలు జరిగాయి. ఆలయానికి విచ్చేసినటువంటి సుజాతనగర్ ఎస్ఐ రమాదేవి, మండల పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి చెన్నకేశవరావులకు ఆలయ ఈవో హరిచంద్రశేఖర్ మరియు పూజారులు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదములు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, భక్తులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంధాగుష్యాపో జ్యోతిగుష్యాపో విజోగుష్యాపో సత్యమాప సర్వాదేవత లాభో భోర్భోస్పురాపో సజ్జో జాతమరోప్యామి సజ్జో జాతాయ నమః. బహిరైరాడు వర్షి బ్రహ్మాసురస్సా శివ రాజాదిరాజాయ ప్రజాయ నమో యమై సమేకా
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
సంతశ్రీరస్తు
అయ్యగారు.
రాజద్వారే రాజపుత్రే యజమానస్య యజమానస్య
సార్ అదే ఎలక్ట్రానిక్ మీడియా.
సమానము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అందుకనే ఈ యొక్క విష్ణుమూర్తి ఈ యొక్క ఉద్భవించ ఉద్భవించిన స్థలము ఇది, విష్ణుమూర్తి ఉద్భవించిన స్థలము. మరియు శివాలయంలో శివుడు దర్శనం చేసే శివాలయము. దీనికి ద్వారంలో లక్ష్మీదేవి యొక్క విగ్రహం ఉంటుంది. ఈ లక్ష్మీదేవి భక్తుల్ని ఆశిస్తూ ఆ యొక్క భక్తుల కోరిక కోరికలు, అందుకనే దీన్ని స్వయంభూ సోమలింగేశ్వర స్వామి అంటారు. ఈ సోమలింగేశ్వర స్వామి దేవాలయంలో ఎవరు ఏదైనా సరే నలభై ఒక్క సంవత్సరం నలభై ఒక్క రోజులు నూజ పూర్తి చేసుకుంటే తప్పనిసరిగా అట్లాంటి వారికి ఎట్లాంటి కోరికలు తీరుతాయి. కళ్యాణం కాని వారి కళ్యాణము, సంతానం లేని వారి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, మరియు ఎట్లాంటి వారికి విపత్తులున్నా సరే ధనము లేని వారికి ధనము. ఈ యొక్క సంవత్సరం నలభై ఒక్క రోజులు దీక్షగా పూర్తి చేస్తే ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళు తప్పనిసరిగా అట్లాంటి కోరికలన్నీ చాలామంది తీరినాయి. చాలా నిర్ధారణ కూడా ఉన్నది. ఈ యొక్క స్వామివారి యొక్క మహత్యము చాలా పవిత్రమైంది. ఈ కార్తీక మాసంలో ఆఖరి రోజు ఈ సంవత్సరం ఈ కార్తీక మాసము నక్త ప్రతిష్ట అంటారు. నెల రోజుల వ్రతాన్ని దీక్షగా చేశాం. ఈ దీక్షలో ప్రతిరోజు స్వామివారికి మహన్యాస రుద్రాభిషేకాలు, సామూహిక అభిషేకాలు మరియు బిల్వార్చన కార్యక్రమాలు, సత్యానుసరణలు చేస్తూ ఈరోజు ఆఖరిగా స్వామివారికి పూర్ణావతి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ పూర్ణావతి కార్యక్రమం అంటే మేము చేసిన యొక్క ప్రతిఫలాన్ని స్వామివారికి అందిస్తున్నట్టు. ఈ యొక్క ప్రతిఫలాన్ని స్వామివారికి ఇస్తే స్వామివారు మనకు ప్రజల్ని భక్తులందరినీ కాపాడుతాడన్న నమ్మకంతో ఈ పూర్ణావతి కార్యక్రమం చేశాం. తర్వాత స్వామివారికి అమ్మవారు గారు ఉన్నారు కాబట్టి అన్నాభిషేకాన్ని కూడా ఏర్పరిచాం. అన్నపూర్ణాదేవికి ప్రసాదము ఈ భక్తులకు అందరికీ ఇచ్చడానికి స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. దీని ద్వారా మహాన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని కూడా చేసింది. తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకున్న వాళ్ళకి ఎట్లాంటి వాళ్ళకైనా సరే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం చేత చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కళ్ళు వస్తూ ఈ యొక్క ప్రసాదాన్ని తీసుకుంటారు. ఇది ఆఖరి రోజు, కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఇట్లాంటి పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరిపిస్తున్నాం. ఈ సంవత్సరంలో ఇది ఆఖరి రోజు కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం చేత స్వామివారికి అనుగ్రహం చేత భక్తులందరూ సకాలంలో ఇచ్చేశారు. అందరికీ సకాలంలో భోజనాలు అందిస్తూ వాళ్ళకి తృప్తిగా భోజనం.